Hello friends, welcome back to Shashi Vanta Shala. ఎలాంటి పాకం పట్టకుండా బెల్లం రవ్వ లడ్డుని సింపుల్ ప్రాసెస్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇవి జ్యూసీ జ్యూసీగా చాలా సాఫ్ట్గా ఉంటాయన్నమాట. మళ్ళీ ఈ బెల్లం రవ్వ లడ్డు కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కాస్త వేడైన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ బాదం పప్పులను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత టూ టేబుల్ స్పూన్స్ జీడిపప్పులను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత టూ టేబుల్ స్పూన్స్ కిస్మిస్లను వేసుకొని వీటన్నిటిని కూడా ఇలా గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే నెయ్యిలోకి ఒక కప్పు బొంబాయి రవ్వను వేసుకొని దీన్ని లో ఫ్లేమ్లో కొంచెం గోల్డెన్ షేడ్ వచ్చి మనకి ఇది ఫ్రై అవుతుంటే ఒక కమ్మటి వాసన వస్తుందండి. అలా అయ్యేంత వరకు కూడా దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న రవ్వనంతా కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లోకి మనము ఏ కప్పుతోనైతే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుముని తీసుకోవాలి. దీనిని లో ఫ్లేమ్లో ఇలా కొంచెం పొడి పొడిగా అయ్యి పచ్చిదనం అంతా పోయేంత వరకు కొంచెం కలర్ చేంజ్ అవుతుందండి. గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న పచ్చి కొబ్బరి తురుముని కూడా రవ్వలోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ప్యాన్లో ఒక కప్పు తురుముకున్న బెల్లాన్ని వేసుకోవాలి. అలాగే పావు కప్పు వాటర్ని వేసుకొని ఈ బెల్లం అంతా కూడా పూర్తిగా కరిగేంత వరకు కరిగించుకోవాలి. మనకి బెల్లం కరిగిపోతే సరిపోతుందండి. దీనికి ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదనమాట. ఇప్పుడు బెల్లం పాకాన్ని చేతిలోకి ఇలా తీసుకుంటే మన చేతులకి కొంచెం జిడ్డులాగా తయారవుతుంది అనమాట. అలా అయ్యేంత వరకు కూడా ఆ బెల్లాన్ని ఉడికించుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న రవ్వని యాడ్ చేసుకోవాలి. ఈ రవ్వ యాడ్ చేసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని రవ్వ అంతా కూడా ఈ బెల్లంలో బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా బెల్లంలో ఇదంతా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోండి. లేదంటే మనకి ఈ రవ్వ కొంచెం గట్టిపడి మనకి లడ్డూలు అనేవి కొంచెం గట్టిగా వస్తాయన్నమాట. ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ యాలకుల పొడి వేసి అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్ని స్టవ్ పైంచి పక్కకు దించి మూత పెట్టుకొని చల్లారబెట్టుకోవాలి. ఇది కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇందులోకి ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కొద్ది కొద్దిగా రవ్వని తీసుకొని లడ్డూలాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న లడ్డూలు అన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతేనండి, ఎంతో సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా ఉండే బెల్లం రవ్వ లడ్డూలు రెడీ అయిపోయాయి. ఇది ర బెల్లం రవ్వ లడ్డూలని ఎవరైనా సరే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనం దీనికోసం ఎలాంటి పాకం పట్టాల్సిన అవసరం లేదనమాట. మరి మీరు కూడా ఒకసారి సింపుల్గా ఈ బెల్లం రవ్వ లడ్డూని తయారు చేసి చూడండి. మరి మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.